హాయ్ అండి, ఈ వీడియోలో ఈ శారీ మీద బ్లౌజ్ని ప్రిన్సెస్ కట్ కట్ చేశాను అనమాట. ఎలా కట్ చేశానో చూడండి. ఇది లైనింగ్ అనమాట. ఫస్ట్ కింద ఎగుడు దిగుడు లేకుండా ఎల్ స్కేల్ సహాయంతో ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఎల్ స్కేల్ అయితే ఎగుడు దిగుడు ఉండదన్నమాట. ఇటువైపు ఉన్న క్లాత్ ఇటువైపు ఉన్న క్లాత్ అంటే కోణం దగ్గర ఇలా ఎల్ స్కేల్ పెట్టేసుకొని గీస్తే ఎగుడు దిగుడు రాదనమాట. ఇప్పుడు నేను పొడవు వచ్చి 15 ఇంచెస్ పెడుతున్నాను. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. 15 ఇంచెస్ పెడుతున్నానండి పొడవు వచ్చేసేసి. ఇక్కడ 15 ఇంచెస్ దగ్గర నుంచి షోల్డర్ విడ్త్ 5.5 ఇంచెస్ పెడుతున్నాను. 5.5 ఇంచెస్ 2.5 ఇంచులేమో నెక్ విడ్త్ పెడుతున్నాను అనమాట. షోల్డర్ ఇంకా 3 ఇంచెస్ ఉంటుంది కదా, ఇంకా నెక్ పొడవు వచ్చి 9 ఇంచెస్ పెడుతున్నాను అనమాట. 9 ఇంచెస్ ఇలా అన్న పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా అన్న పెట్టుకోవచ్చు, మన ఇష్టము. ఇప్పుడు ఈ రెండింటిని అటాచ్ చేసేసి 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను రౌండ్ నెక్ పెట్టట్లేదండి, బిందె నెక్ లాగా డ్రా చేస్తున్నాను అనమాట. ఇది ప్రిన్సెస్ కట్ కట్ చేస్తున్నాను కదండి. ఇది స్టిచ్చింగ్ వచ్చి నేను ఒక 1.5 అవర్లో చేస్తాను. 1 అవర్లో అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ కటింగ్ అనమాట. తొందరగా కుట్టుకోవాలి బ్లౌజ్ అన్నప్పుడు ఇలా ఈ మెథడ్ యూజ్ చేస్తే తొందరగా బ్లౌజ్ అయిపోయింది. ఆర్మ్ హోల్ పైకి ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా రౌండ్ స్కేల్ సహాయంతో ఒక లైన్ డ్రా చేసేసుకోవటమే. ఇలా కర్వ్ అనమాట. మనం ఇది మొత్తము కూడా టేప్ మెజర్మెంట్స్ తోటే కట్ చేస్తానండి నేను. ఇక విడ్త్ కూడా same as it is chest loose ఎంత పెట్టుకున్నామో విత్ ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలి. చెస్ట్ వచ్చి 36 అండి. 9 ఇంచెస్ పెట్టి 2 ఇంచెస్ ఎక్స్ట్రా కొలత పెట్టాను అనమాట, అంతేను. ఇప్పుడు ఇక్కడ నెక్ కూడా డ్రా చేసేస్తున్నాము. ఇది నేను ఫ్రీ హ్యాండ్తోనే డ్రా చేసేస్తున్నాను, బిందె నెక్ ఇలా అనమాట. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవటమే. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా ఉంటుంది మెథడ్ అనేది. ప్రిన్సెస్ కట్ బ్లౌజు ఒకసారి మీరు ట్రై చేయండి. ఎందుకు పేపర్ మీదన్నా కటింగ్ ప్రాక్టీస్ చేసి బ్లౌజ్ పీస్ మీద, నార్మల్ బ్లౌజ్ పీస్ మీద కట్ చేస్తే వస్తుందన్నమాట. ఇలాగ బింది కట్ చేసేసేయటమే. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీని ప్రకారమే మనం ప్రిన్సెస్ కట్ కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ క్లాత్ మనకి సరిపోవాలి కాబట్టి ఇక్కడ నేను హ్యాండ్స్ కొంచెం పొడవు పెడుతున్నానండి. అంటే దగ్గర దగ్గర 8.5 9 ఇంచెస్ వరకు పెడుతున్నాను అనమాట. ఇక్కడ కూడా ఎల్ స్కేల్ ఎగుడు దిగుడు బాగుందనమాట హ్యాండ్స్ దగ్గర. సో ఇక్కడ కూడా ఎల్ స్కేల్ సాయంతో ఇక్కడ కొంచెం ఒక లైన్ గీసేస్తున్నాను. గీసేసి కట్ చేసేస్తాను. తర్వాత దీన్ని పైకి మార్క్ చేస్తున్నాను అనమాట. 8 ఇంచెస్ మార్క్ చేశాను.
నేను ఇక్కడ పఫ్ హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నాను. సో ఇక్కడ డౌన్ వచ్చి 3 ఇంచెస్ పెట్టాను అనమాట. ఇక్కడ నార్మల్ హ్యాండ్ లానే గీసేసుకోవాలి. ఆర్మ్ లూజ్ సరిపోతుందా లేదా అనేది చూసాను అనమాట. నార్మల్ హ్యాండ్ లానే గీసేసుకోవాలన్నమాట. మన బ్లౌజ్ మనమే స్టిచ్ చేసుకుంటే మనకి ఎప్పటికప్పుడైనా కుట్టేసుకోవచ్చు. సాయంత్రం అని అంటే ఫంక్షన్ ఏదన్నా నేను పొద్దున కట్టాను, పొద్దున కట్ చేసి కుట్టాను అనమాట. సాయంత్రం కోలాటం అయితే కోలాటం శారీ డ్రెస్ అనమాట ఇది. ఇప్పుడు నేను పఫ్ కుడదాం అనుకుంటున్నాను కాబట్టి పఫ్ వచ్చేసేసి ఈ విధంగా ఒక 3 ఇంచెస్ పైకి ఇలా మార్క్ చేసుకొని 3 ఇంచెస్ అడ్డం కూడా మార్క్ చేసుకొని ఈ విధంగా చిన్నగా పఫ్ ఇచ్చాను అనమాట. ఎల్బో హ్యాండ్స్కి ఎప్పుడు పఫ్ ఇస్తే బాగుంటుంది. ఇక్కడ 6 ఇంచెస్ మార్క్ చేసుకొని ఒక 2 ఇంచెస్ 1.5 ఇంచెస్ ఖర్చు పెట్టేశాను అంతేను. హ్యాండ్స్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఆర్మ్ హోల్ కొంచెం తేడా వచ్చింది కానీ మనది మనమే కాబట్టి కొంచెం ఖర్చు ఉంటే సరిపోతుంది, మన బ్లౌజే కాబట్టి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కొంచెం లోతు అయితే తీస్తున్నాను అనమాట. పఫ్ హ్యాండ్ కూడా లోతు తీస్తే బాగుంటుంది లుక్. ఇంకా బ్యాక్ పార్ట్ నేను ఇలా పేపర్ మీద వేసేసి మొత్తము కూడా డ్రా చేస్తున్నాను.
ఇలా మొత్తము కూడా బ్యాక్ పార్ట్ పేపర్ మీద కట్ గీసుకోవాలన్నమాట. ఇక్కడ నడుం దగ్గర మటుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి. ఇక్కడ బిందె నెక్ ఫ్రంట్ కూడా ఇదే ఇస్తున్నాను, బట్ కొంచెం పైకి అంటే 6.5 ఇంచెస్ వచ్చే వరకు గీసాను. ఇది కరెక్ట్గా కొలిస్తే 6.5 ఇంచెస్ వచ్చిందండి. ఇదిగోండి, ఇంకొక కొంచెం కుడితే 7 ఇంచెస్ అలా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నడుం దగ్గర 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి క్రాస్గా ఆర్మ్ హోల్కి గీసేసుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కిందకి గీసుకోవాలి అంతేను. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ సేమ్ కాకుండా ఒక 1 ఇంచ్ అటువైపు గీసాను అనమాట. ఈ విధంగా ఆర్మ్ హోల్కి గీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ప్రిన్సెస్ కట్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు 4 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని ఇక్కడ ఉక్స్ పట్టి కాజాపట్టి వైపు నుంచి పైకి కూడా 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలాగ నిలువున పొడవు ఇక్కడ 4 ఇంచెస్ అడ్డం 4 ఇంచెస్ నిలువు 4 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి 4 ఇంచెస్ దగ్గర నుంచి 2 ఇంచెస్ మార్క్ చేసుకొని 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 ఇంచెస్ దగ్గర నుంచి 4 ఇంచెస్కి ఇలాగ కరువు గీసేసుకోవాలన్నమాట. 2 ఇంచెస్ దగ్గర నుంచి ఈ విధంగా. ఇప్పుడు ఈ కరువు నుంచి ఇలా పైకి ఆర్మ్ హోల్ వైపు ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ నేను పేపర్ మీద కనబడాలని బ్లూ కలర్ మార్కర్ తోటి గీస్తున్నాను అనమాట, బీస్ ముక్కతోటి. ఈ విధంగా గీసిన దాని ప్రకారం కట్ చేసేసుకోవటమే ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్.
మనం పేపర్ మీద కట్ చేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం తప్పు అయినా పేపరే వేస్ట్ అవుతుంది. డైరెక్ట్ క్లాత్ మీద కన్నా కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇలా పేపర్ మీద ఫస్ట్ కట్ చేసుకుని తర్వాత క్లాత్ మీద కట్ చేసుకుంటే దీని ప్రకారం ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పార్ట్ తీసేసేయాలన్నమాట. ఇది ఒకే ఒక డార్స్ వేస్తామన్నమాట ప్రిన్సెస్ కట్కి ఎప్పుడూను. అదే ఇది డార్స్ కింద లెక్క అనమాట. ఇది తీసేసేయడం మెయిన్ డార్స్. ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, సో దాని ప్రకారం దీన్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ మన బాడీ మెజర్మెంట్ని బట్టి. ఇప్పుడు ఇక్కడ క్లాత్ పఫ్ హ్యాండ్స్ పెట్టాము, సో క్లాత్ అనేది ఇదే ఉంది, సో దీన్నే అడ్జస్ట్ చేయాలన్నమాట. ప్రిన్సెస్ కట్కి కొంచెం తక్కువ క్లాత్లో అడ్జస్ట్ అయిపోతుంది. అదే మనం క్రాస్ కటింగ్ పెట్టామనుకోండి నార్మల్ బ్లౌజు, దానికైతే పొడవు చేతులు సరిపోవు, మీటర్ క్లాత్ కంపల్సరీ కావాలి. ఇదైతే 80 సెంటీమీటర్లో కూడా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది మెయిన్ ఫ్రంట్ పార్ట్ అనమాట, దీన్ని కట్ చేసేసుకోవాలి. తర్వాత సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, సైడ్వి అటు ఒకటి ఇటు ఒకటి, దానికి మటుకు క్లాత్ అయితే అడ్జస్ట్ చేయాల్సి వచ్చింది. దానికి కూడా మంచిగా అడ్జస్ట్ అయిపోతుంది నీట్గానే. అడ్జస్ట్ చేసి కట్ చేసేసేయచ్చు, క్లాత్ అయితే సరిపోతుందన్నమాట. ఇంకా దీనికి బెల్ట్, షేప్ బెల్ట్లు అట్లాంటివి ఏం అవసరం లేదండి. ఒక క్లాత్తో కింద ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయచ్చు. నా ఛానల్లో చాలానే ప్రిన్సెస్ కట్ స్టిచ్చింగ్ బ్లౌజెస్ చూపించాను సైడ్ జిప్ తోటి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో అర్థమైతే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇదిగోండి ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్ ఒకటి కట్ చేయాలన్నమాట. ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెన్ సైడే పెట్టాము. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మనకి ఇది దీని మీద డ్రా చేసాము, పేపర్ మీద డ్రా చేసాము. పేపర్ మీద డ్రా చేసిన దీని మీద పడుతుందేమో అనుకున్నా కానీ పడలేదు. సో పేపర్ కటింగ్ మీద ఆల్రెడీ డ్రా చేసి ఉంది కాబట్టి ఇంకా పేపర్తో పాటు క్లాత్ కూడా కలిపి కట్ చేసేస్తున్నాను అనమాట. సో రెండు కట్ అయిపోతాయి. ఎలాగో పేపర్ కట్ చేయలేదు కాబట్టి దాంతోపాటు క్లాత్ కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి కరెక్ట్గా వచ్చేసింది అనమాట. కరెక్ట్గా చక్కగా వచ్చింది, చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇంకొక సైడ్ జాయింట్స్ పెట్టడానికి ఇలా అడ్జస్ట్ చేసి కట్ చేయాల్సి వచ్చిందనమాట. అప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇలా అడ్జస్ట్ చేసినప్పుడు ఏంటంటే మనం కుట్టులోకి కొంచెం క్లాత్ ముందుకు పెట్టుకొని, అంటే ఖర్చుకు సరిపడా క్లాత్ పెట్టుకొని ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే కట్ చేసి స్టిచ్ చేశాను. ఇదిగోండి కరెక్ట్గా సరిపోయిందనమాట. అడ్జస్ట్ చేసుకోవటమే. మనం blousecutting అంటే ఎక్కడో చోట అతుకులైతే పడుతుంది, ఎందుకంటే చిన్న క్లాత్ 80 సెంటీమీటర్స్ క్లాతే కాబట్టి ఈ విధంగా కట్ చేసేసుకోవటమే దీని ప్రకారము. అంతేనండి princess cut blouse cutting full cutting. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే ఇది మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపించలేదు కానీ నేను పైపింగ్ చేసి చూపించాను. అంటే ఇది బిందె నెక్ కదా, బిందె నెక్కి షేప్ అవుట్ అవ్వకుండా బకరం క్లాత్ వేసి కట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. వీడియో అప్లోడ్ చేస్తాను, నెక్స్ట్ వీడియో చూడండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది శారీలో బ్లౌజ్ పీస్ కొంచెం ఎక్కువగానే ఉంది. దీంతో నేను ఏమైనా పౌచ్ కానీ హెయిర్ బ్యాండ్ స్క్రంచీస్ కానీ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి మిడిల్లో పార్ట్ ఎంత ఉందో, మనం ఎల్బో హ్యాండ్స్ కట్ చేసినా సరే చాలా క్లాత్ అయితే మిగిలింది. సో దీని ప్రకారం ఇలా కట్ చేసేసుకుంటూ వెళ్ళిపోవటమే. లైనింగ్ పీసెస్ దీని మీద వేసేసి ఇక్కడ మిడిల్లో ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అయితే అడ్జస్ట్ చేసాం కదా, దాన్ని కూడా ఎలా అడ్జస్ట్ చేయాలో అలా పెట్టేసేసి అతికేసేసిన తర్వాత ఎలా అయితే ఉంటుందో అలా పెట్టేసేసి కట్ చేసేసుకోవటమే. మనకి బ్లౌజులు ఎప్పుడు ఒకలాంటి బ్లౌజులే కాకుండా ఇలాగా కటోరీ బ్లౌజ్ అని, ప్రిన్సెస్ కట్ అని, కాలర్ నెక్ అని కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే న్యూ మోడల్గా ఉంటుంది.